Hi friends, welcome to Vardhan home kitchen. ఎన్నో పోషక విలువలుండే మునగాకు రాగి రొట్టె ఈరోజు చూపిస్తున్నాను. చపాతీలు చేయడం వస్తే చాలండి, ఈ రాగి రొట్టెను ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఒక కప్పు రాగి పిండి వేసుకున్నాను, కొద్దిగా ఉప్పు, తురిమిన కొబ్బరి వేసుకున్నానండి, తురిమిన క్యారెట్ కూడా, హాఫ్ కప్పు లేతగా ఉండే మునంగాకు వేసుకున్నానండి. చూడండి మునంగాకు ఎంత లేతగా ఉందో. రాగి పిండిలో వేసిన కొబ్బరి, క్యారెట్, మునగాకు అంతా కలిసేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. పిండినంతా సైడ్లకు జరిపి మధ్యలో నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళు హాఫ్ కప్పు తీసుకున్నానండి. మరుగుతున్న నీళ్ళు తీసుకోవాలి, చాలా వేడిగా ఉండాలి నీళ్ళు. పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వేడి నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు మాత్రం వేడిగా ఉండాలండి, మరుగుతున్న నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. పిండి మీద మూత పెట్టి పది నిమిషాలు అలానే వదిలేయండి. వేడి నీళ్ళ వల్ల పిండి అంతా జిగురుగా సాఫ్ట్గా అవుతుంది. రొట్టె చేసుకోవడానికి ఈజీగా రెడీ అవుతుంది. ఇలా మూత పెట్టి పది నిమిషాలు వదిలేయడం వల్ల. కొద్దిగా వేడిగా ఉన్న పిండినే చేతులతో బాగా పిసుక్కుంటా కలపండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే రాగి రొట్టెలు అంత ఈజీగా చేసుకోవచ్చు. మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు చల్లుకొని కలుపుకోండి. ఒక కప్పు పిండికి సగం కప్పు వేడి నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. పిండి జిగురుగా ఉంటుంది కనుక చేతులను తడి చేసుకుంటూ పిండిని కలపండి. చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసి పెట్టుకున్నాను. చేతులకు నీళ్ళు అంటించుకుంటూ ముద్దల్లా చేసుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను రాగి ముద్దలను. ఒక పిండి ముద్ద తీసుకొని రాగి పిండి పిండి ముద్దకు అంటించి రొట్టెల్లాగా చేసుకోవాలి. గోధుమ పిండి రొట్టె తాల్చినట్టుగా ఈ రాగి రొట్టెను అలా గట్టిగా తాల్వద్దండి. కిందికి మీదికి మెల్లగా ఇలా అంటూ వీడియోలో చూపించే విధంగా రొట్టెను జరుపుకుంటూ కిందికి మీదికి తాలుచుకుంటూ చేసుకోవాలి. రొట్టె కింద పొడిపిండి ఉంటే రొట్టెను ఈజీగా అటు ఇటు జరుపుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ రొట్టెని. ఆరోగ్యకరమైన మునంగాకు రాగి రొట్టెలు బరువు తగ్గడానికి, షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉండడానికి ఈ మునంగాకు రాగి రొట్టెలో ఎక్కువగా కాల్షియం ఉంటుంది కనుక ఎముకలు గట్టిపడడానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ రాగి మునంగాకు రొట్టెలు. చూడండి రాగి రొట్టె రెడీ అయిపోయింది. మెల్లగా అరిచేతిలోకి తీసుకొని వేడిగా ఉన్న పెనం పైన ఈ రొట్టెను వేసుకోవాలి. రొట్టెకు పొడిపిండి ఎక్కువగా ఉన్న సైడు పైకని వేసుకోవాలి.
పెంక పైన రాగి రొట్టె వేసిన వెంటనే తడి బట్టతో రాగి రొట్టె పైన నీళ్ళన్నీ అద్దుకోవాలండి. నేను రాగి రొట్టెకు నూనె పెట్టకుండా చేస్తున్నానండి. మీరు కావాలంటే నూనె పెట్టుకోండి. నూనె పెట్టుకుంటే డార్క్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుందండి ఈ రాగి రొట్టె. నేను నూనె పెట్టకుండా చేస్తున్నాను ఈ రాగి రొట్టెను. ఈ రాగి రొట్టెను రెండు వైపులా కాల్చి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో రాగి రొట్టె. కొత్తగా రాగి రొట్టె చేసేవాళ్ళు రాగి రొట్టెను జరుపుతూ ఉంటే విరిగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు రొట్టె కింద కవర్ వేసుకొని చేస్తే ఈజీగా రొట్టె చేసుకోవచ్చు. మీకు రౌండ్గా రాగి రొట్టెలు కావాలంటే టిఫిన్ డబ్బాతో ప్రెస్ చేసి రౌండ్గా చేసుకోండి. నాకు కూడా రాగి రొట్టెలు చేయడం రాదు, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి. సెకండ్ టైం మునంగాకు వేసి షార్ట్ వీడియో కోసం చేశాను, కానీ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. రాగి రొట్టెలు చేయడం రాని వాళ్ళు చూసి నేర్చుకుంటారని చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ రాగి రొట్టెలు. నచ్చితే లైక్ చేయండి.